మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు శనివారము శుద్ధీకరణ ఆరాధన కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రార్థనలో పాలు పొందవలసిందిగా, పాలు పొంది దేవుని కృపను పొందవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. అలాగే సమయంలో ఒక పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని చదువుకుందాం. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కారు. చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం క్షుణ్ణంగా గమనిస్తే, దేవుని ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నారే కానీ మాట్లాడువారు మీరు కారు అన్నాడు. అంటే దేవుడు ఎప్పుడు మాట్లాడతాడు, ఏ సందర్భంలో మాట్లాడతాడు, ఏ పరిస్థితుల్లో మాట్లాడతాడు అంటే, తన సేవకులకి అపాయము సంభవించినప్పుడు వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి మాట్లాడతాడు. తన సేవకులను అధికారుల మధ్యలో నిలదీసి, నిందించి, అబండాలేసి మాట్లాడేటప్పుడు దేవుడు వారికి పరిశుద్ధాత్మ నింపుదలనిచ్చి, వాక్శక్తినిచ్చి అధికారులతో మాట్లాడతాడు. అలాగే సంఘములో కూడా తన సేవకుల ద్వారా విశ్వాసులను గూర్చి మాట్లాడతాడు. ఈ మాటలు మాట్లాడేటప్పుడు పరిశుద్ధాత్మ అనుభూతిని పొంది పరిశుద్ధాత్మతో నింపబడి చెప్పే ప్రతి ఒక్క మాట విశ్వాసి కావచ్చు, నూతనంగా వచ్చిన బిడ్డ కావచ్చు, ఎవరైనా సరే వినేటప్పుడు ద్వారా మాట్లాడుతున్నాడని అర్థం చేసుకోవాలి. దేవుడు సేవకుని ద్వారా హెచ్చరిస్తున్నాడని తెలుసుకోవాలి. దేవుడు సేవకుని ద్వారా బుద్ధి చెబుతున్నాడని గ్రహించాలి. దేవుడు నా జీవితాన్ని బాగు చేయటానికే నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. తన వాక్కును పంపి తన వాక్యము ద్వారా తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. నన్ను నేను సరి చేసుకుంటాను, నా బుద్ధిని మార్చుకుంటాను అనే ఒక స్వభావం నువ్వు కలిగి ఉండాలి. అంతేకాని సేవకుణ్ణి విమర్శించేటువంటి ఆలోచన చేయకూడదు. ఎందుకంటే వాక్యము ఖండించమంటుంది, గద్దించమంటుంది, బుద్ధి చెప్పమంటుంది. కనుక తన పక్షమందు దైవజనుడు దేవుని పక్షమందు నిలిచినప్పుడు, నిలిచి మాట్లాడేటప్పుడు, వాక్యం మీకు తెలియపరిచేటప్పుడు దేవుని మహాకృపను బట్టి చేరికుడున్న ప్రతి ఒక్క బిడ్డతో దేవుడు మాట్లాడతాడు. సంఘ బిడ్డలతో మాట్లాడతాడు. దూరాన ఉండి సమీపాన ఉండి ఉన్నవారితో మాట్లాడతాడు. అపాయ పరిస్థితుల్లో ఉన్న వ్యక్తితో కూడా దేవుడు మాట్లాడతాడు. ఇలాగ అనేక సందర్భాల్లో తన సేవకుల ద్వారా దేవుడు మాట్లాడగలిగే సమర్థుడు. నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నాతో సూటిగా మాట్లాడుతున్నాడు, నా ప్రవర్తన సరి చేసుకుంటాను, నా బుద్ధి మార్చుకుంటాను, నా మాట మార్చుకుంటాను, నా బ్రతుకు మార్చుకొని నా జీవితాన్ని దేవునికి అంకితం చేస్తాను. ఇక ఎన్నడూ కూడా పాపం జోలికి నేను వెళ్ళను, ఆ వ్యభిచారం జోలికి నేను వెళ్ళను, ఆ దొంగతనం జోలికి నేను వెళ్ళను, ఆ చెడు సహవాసాల జోలికి నేను వెళ్ళను అని నీవు వాక్యం చెబుతుండగానే తీర్మానం చేసుకొని బ్రతుకును మార్చుకోవాలి. అలాంటి జీవితాన్ని దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.